ఓం శ్రీ మాతృ నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈరోజు ప్రోస్టేట్ ప్రాబ్లానికి పొన్న చెట్టు యోగాలు తెలుసుకున్నాం. ఈ ప్రోస్టేట్ ప్రాబ్లం అంటే ఏంటి, అసలు ప్రోస్టేట్ అనేది ఏంటి? ఈ ప్రోస్టేట్ అనేది ఒక గ్రంథి, మూత్రాశయంలో ఉన్నటువంటి గ్రంథి. ఇది మనకు సరిగ్గా పని చేయడం వల్ల ఈ ప్రోస్టేట్ ప్రాబ్లం అని వస్తుంది. అంటే ఇది మూత్ర సంబంధించినటువంటి సమస్యలను కలిగిస్తుంది. ఈ మూత్రం అనేది మనకు సాఫీగా రాకుండా మూత్రనాళం అనేది మూత్రాన్ని అడ్డుకుంటుంది. బయటికి పంపించేటువంటి మూత్రనాళం అంటే అందులో సమస్యలు ఏర్పడుతుంటాయి. ఈ ప్రోస్టేట్ గ్రంథి అనేది మనకు ఒక సెన్సార్ వలె పనిచేస్తుంది. శరీరం మన మూత్రాశయంలో ఉన్నటువంటి మూత్ర సంచిలో ఉన్నటువంటిది ఈ ప్రోస్టేట్ గ్రంథి అనేది మనకు ఒక సెన్సార్ ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆ విధంగా మనకు పనిచేస్తుంది. పోయాలనుకున్న సమయానికి ఆ సెన్సార్ మనకు చెప్తుంది. అంటే మనం ఆటోమేటిక్గా మనం మూత్రం మనకు రావద్దు, మనము చెప్తే అంటే మనం పోయాలనుకుంటేనే పోయాలి, మనకు తెలియకుండానే మూత్రం అనేది బట్టల్లో పడద్దు. అంటే ఇది ప్రోస్టేట్ ప్రాబ్లం ఉన్నట్టు దీని అర్థం. అధికంగా మూత్రం రావడము, ఈ విధంగా నానా రకాల ఈ ప్రోస్టేట్ ప్రాబ్లం అనేది కలిగిస్తుంది. అంటే మూత్రనాళంలో మాంసము అంటే కూడుకుపోవడం, మూత్రము పోసినా అది రాకపోవడము, మూత్రము దగ్గర ఇబ్బంది జరగడము, మనము పోసిన వెంటనే మళ్ళా మూత్రం రావడం, బొట్లు బొట్లుగా పడడము ఈ మూత్రం అనేది. అంటే ఈ టాయిలెట్ అనేది సమస్య, టాయిలెట్ సమస్యగా మనం మారుతుంది. టాయిలెట్ సమస్యగా మనిషికి ఎప్పుడూ మారొద్దు. ఈ ఫస్ట్ ఈ ప్రోస్టేట్ అనేది లోపల ఈ ప్రోస్టేట్ ఉబ్బిపోయినప్పుడు చాలా సమస్యగా ఉంటుంది కొందరికి. ఆ ప్రోస్టేట్ గ్రంథి అనేది ఉబ్బకుండా మనం ఇప్పుడు ఒక చిన్న అద్భుతమైన రెమెడీ తెలుసుకున్నాము. దీంతో కీళ్ళ నొప్పులకు, ఈ కంటి స్రావాలు అంటే కొందరికి రక్తం కారుతుంటది, కొందరికి చీముల కళ్ళ నుంచి కారుతుంటది, ఇంకొందరికైతే వాటర్ కారుతుంటాయి ఈ కళ్ళకి. ఈ దురదలు పెడుతుంటే ఎంత నలిసినా దురద వస్తుంటది. మరి వీటికి కూడా ఈ కీళ్ళ నొప్పులకు కూడా ఎంతటికి మానని పుండ్లు, ఎన్నో రకాల మందులు వాడినప్పుడు కూడా, ఔషధాలు వాడినప్పుడు కూడా కొందరికి పుండ్లు అనేటివి మానవు. ఆ పుండ్లను కూడా అతి సులువుగా తగ్గించుకోవచ్చు మనము. ఇక కీళ్ళ నొప్పులు, ఈ కీళ్ళు కీళ్ళకు వచ్చేటువంటి నొప్పులను కూడా మనం అతి సులువుగా తగ్గించుకోవచ్చు. అదే పొన్న చెట్టు. అయితే ఇందులో పొగడ చెట్టు వేరే, పొనగంటి కూర వేరే, ఇది పొన్న చెట్టు వేరే. ఆ చెట్టు అనేది ఇప్పుడు మీకు చూపెడతాను. ఈ పొన్న చెట్టును దీన్ని చూసి అందరూ ఆచరించుకుంటారని కోరుకుంటున్నాను. ఇలా రండి. ఇదే ఆ పొన్న చెట్టు, చాలా శ్రేష్టకరమైనది. దీంతో ఎన్నో రకాల ఔషధ గుణాలు కలిగి ఉన్నది. అద్భుతమైన ఔషధ గుణాలు కలిగినటువంటి చెట్టు ఈ పొన్న చెట్టు. దీని యొక్క స్వరూపము ఈ విధంగా కాండం వచ్చేసి చెట్టు చాలా లావుగా కూడా వస్తుంది. ఇది పొన్న చెట్టు యొక్క దీని ఆకులు లేత ఆకులు మెత్త మెత్తగా ఉంటాయి ఇట్లా.
ఈ కలర్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. ఇట్లా ముదురు ఆకులు వచ్చేసి ఈ విధంగా మారుతాయి. ఇట్లా వెనకాల ఈ విధంగా ఉంటాయి. ఇట్లా ముందు వైపు ఈ విధంగా ఉంటాయి. అయితే ఇలా చెట్టును మీరు ఎక్కడైనా గుర్తుంచుకోవచ్చు. అక్కడక్కడ రోడ్ల వెంబడి కూడా ఈ మధ్యకాలంలో పెడుతున్నారు. కానీ ఇది మంచిగా చెట్టు పెరిగింది, పైన కరెంటు తీగలని అడ్డమున్నాయని కరంగా మారుతుంది కరెంటుకు. ఎందుకంటే ఈ రోజులలో కరెంటు లేకపోతే జీవించడం కష్టంగా ఉంది కాబట్టి ఆ తీగలకు తగలక ముందే ఈ చెట్టును మొత్తం కొట్టేశారు. అయితే ఇప్పుడు మనము దీనిపై యోగాలు చెప్పుకున్నాం. ఇలా రండిగా. ఇక ప్రోస్టేట్ గ్రంథి సమస్య, ఈ గ్రంథినాళం ఎవరికి ఇబ్బంది ఉన్నా, మూత్రం బొట్లు బొట్లు పడ్డా ఎవరైనా సరే, ఇంకా చాలా రకాల ఉపయోగం ఉంది దీంతో. ఈ బెరడు తాగడం వల్ల. ఇలా చూడండి, ఈ బెరడును ఒక మీరు ఏ రోజైనా సరే ప్రొద్దున్నే వచ్చి చెట్టుకు కొంచెం నీరు పోసి ఈ బెరడును కాస్త ఇట్లా తీసుకొని ఇంత ఇంత వెడల్పుతోటి బెరడు తీసుకొని దీనికి మంచి ఆవు పెండ ఉంటుంది, అప్పటికప్పుడు వేసినటువంటి గోరువెచ్చని ఆవు పెండ తీసుకొచ్చి దీనికి మళ్ళీ రుద్దండి. ఇట్లా తీసుకొని మీకు సుమారుగా ఒక పావు కిలో పౌడర్ అయ్యేటట్టుగా చూసుకొని తీసుకొచ్చుకోండి. మరొకసారి మళ్ళీ తీసుకెళ్తారు. కానీ ఈ యొక్క బెరడును మీరు ఏం చేస్తారంటే ఉదయం 5 గ్రాముల మోతాదుగా పౌడర్ తీసుకొని ఒక 2 గ్లాసులు, అంటే సుమారు చెప్పాలంటే 400 ml వరకు, 400 ml వరకు వాటర్, అంటే 2 జంబో గ్లాసుల వాటర్ తీసుకొని ఒక జంబో గ్లాస్ అవ్వు వరకు వాటిని మరిగించి చల్లబడ్డాక, అంటే గోరువెచ్చగా అయినాక దాన్ని వడగట్టుకొని ఈ విధంగా తాగండి. ఉదయం తాగండి, సాయంత్రం తాగండి. ఇట్లా 40 రోజులు తాగేసరికి మీకు ఈ ప్రోస్టేట్ సమస్య అనేది పూర్తిగా నివారించబడుతుంది. కానీ మీరు రిజల్ట్ అంటే ఫలితాన్ని మాత్రము రెండో రోజు వరకు చూసేస్తారు. ఇలా తాగితే మీకు రేపటి మరుసటి రోజు వరకు ఈ ప్రోస్టేట్ సమస్యని తగ్గుముఖం పడుతుంది. ఈ యోగం మంచి అనుభవం ఉన్నటువంటి పెద్ద పెద్ద ఋషుల నుంచి కాలం నుంచి వస్తుంది ఇది. ఇప్పటి వరకు కూడా మా కుటుంబాల్లో దీన్ని ఆచరిస్తున్నారు. ఇది అక్కడక్కడ జంగల్ ప్రాంతాల్లో కూడా చెట్లు అనేవి ఎక్కువగానే ఉన్నాయి. ఈ ఔషధాన్ని వాడిన రోజులలో ఎవరైనా సరే నో ఆల్కహాల్, అంటే మద్యపానం అనేది మొత్తం నిషేధించాలి. మొత్తము ఇంకొకటి కూరగాయలతోటి మాత్రమే భోజనం చేయాలి. వంకాయ, ఆలుగడ్డ, చింతపండు ఇలాంటి ఒక వాతం చేసే వస్తువులు కూడా బంద్ చేయండి. ఇక నాన్ వెజ్ అంటే మాంసం కృతులు మొత్తం నిషేధించాలి ఈ 40 రోజుల కాలం నాడు. ఇట్లా ఈ విధంగా చేస్తే మీకు ఆ ప్రోస్టేట్ సమస్య పూర్తిగా నివారించబడుతుంది. ఈ ప్రోస్టేట్ గ్రంథి సమస్య మీకు తీరిందంటే తర్వాత అది మీ ఇష్టం. ఇక ఈ విధంగా అయితే 40 రోజులు ఆచరించుకోండి. హీట్ చేసే పదార్థాలు అనేవి కొంచెం తగ్గించుకుంటే మీకు మేలు జరుగుతుంది. ఇటీవల కాలంలో కొందరికి అండవృద్ధి అనగా బుడ్డ సమస్య, ఇది క్రమక్రమంగా పెరుగుతుంటది. వృషణాల సమస్య, ఆ వృషణాలు ఉండేంత వరకు ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువగా ఇంతింత కొందరికి ఇటీవల ఇంతింత కూడా అవుతున్నాయి ఆ వృషణాలు అనేటి. అలాంటి గోచి పెట్టుకుంటే ఆ గోచిలో కూడా పట్టకుండా అవుతుంది అది పెరిగి పెరిగి. మరి అలాంటి సమస్య ఉన్నవారు ఎవరైనా సరే ఇది పొన్న చెట్టు యొక్క పచ్చి బెరడు తీసుకొని నీళ్ళతోటి మెత్తగా అంటే పేస్ట్ లాగా నూరి సాయంకాలం పూట ఆ గుడ్డుకు అంటే కింది భాగంలో ఇట్లా మొత్తం దానికి అప్లై అంటే దానికి పూస్తూ ఉంటే దానికి క్రమక్రమంగా అది తగ్గుముఖం పడుతుంటే క్రమక్రమంగా కరిగిపోతుంది. అది అండం అనేది కరిగి మామూలు స్థితికి కొద్ది రోజులలో మారుతుంది. ఈ పచ్చి బెరడు తీసుకుంటే శ్రేష్టకరం. ఇక నేత్రస్రావము, కంటి దురదలకు అంటే ఈ నేత్రాల నుంచి కొందరికి రక్తం గారుతుంటుంది, కొంతమందికి నీరు గారుతుంటుంది, కొందరికి చీములాగా కారుతుంటుంది. వారికి కళ్ళ సమస్యలు, ఈ సమస్యలు కంటి దురదలు ఊరికే నలుస్తూనే ఉంటారు, లోపల అంత దురద పెట్టినట్టుగా. మనం ఈ చర్మం పైన దురద పెడితే ఇట్లా గీక్కోవచ్చు, ఇట్లా గీక్కోవచ్చు, ఇట్లా గీక్కోవచ్చు. కానీ కంటి లోపల దురద పెడితే కంటి లోపల ఇవి సమస్యలు ఉంటే మనం ఈ గోర్లతో ఎట్లా గీకాలో, ఆ గీకకుండా ఆ జబ్బు తగ్గే విధంగా ఉండాలంటే ఇలా చూడండి, ఈ పొన్న చెట్టు ఆకులు ఈ విధంగా ఉన్న ఆకులను ఒక 4 తీసుకొని 1 లీటర్ వాటర్ పోసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వాటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి లీటర్ వాటర్ పోసి అర లీటర్ వరకు మరిగించి ఆ నీటితోటి కళ్ళను కడుగుతుంటే కొద్ది రోజులల్లా, ఇది ఉదయాన్నే చేయాలి రోజు, మళ్ళీ సాయంత్రం ఒకసారి చేసుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఇట్లా కడుగుతుంటే ఈ కళ్ళ నుంచి కారేటువంటి ఎటువంటి సమస్య అయినా కొద్ది రోజుల్లో నివారించబడుతుంది. ఈ యొక్క కాయలు ఇవి పొన్న చెట్టు యొక్క కాయలు ఈ విధంగా ఉంటాయి. ఇవి స్వరూపము లోపల విత్తనాల నుంచి తైలం తీసుకోవచ్చు. అయితే ఇలా చూడండి, ఎంతకు మానని పుండ్లు ఉంటాయి, పాత పుండ్లు, ఎన్నో రకాల మందులు వాడి ఎన్నో రకాలుగా ఏమేమి చేసిన మానని పుండ్లు. ఈ యొక్క గింజల నుంచి మనం తైలము అనగా నూనె తీసుకొని ఈ తైలాన్ని ఆ యొక్క పుండు పైన, అంటే ఇందులో నుంచి తీసిన తైలము మీద పుండు అయింది, పెద్ద పుండు, దాని మీద మెల్లగా అప్లై చేస్తుంటే ఆ పుండు క్రమక్రమంగా తగ్గుకుంటూ వస్తుంది. ఇదే తైలాన్ని ఈ నొప్పులు ఉంటాయి, కీళ్ళ నొప్పులు, ఈ కీళ్ళ నొప్పుల పైన కూడా మర్దన చేస్తుంటే ఆ కీళ్ళ నొప్పులు కూడా కొద్ది రోజులనే అవి కూడా పరిష్కరించబడతాయి. అంటే క్రమక్రమంగా అవి కూడా తగ్గిపోతాయి. ఇక చర్మ వ్యాధులు, భయంకరమైన చర్మ వ్యాధులు, దురదలు బాగా పెడుతుంటాయి. దానికి కూడా ఇదే పొన్న చెట్టు యొక్క తైలాన్ని, పొన్న చెట్టు విత్తనాల తైలాన్ని తీస్తూ ఆ చర్మ వ్యాధులకు కానీ రాస్తూ ఉంటే ఎసొంటి భయంకరమైన చర్మ వ్యాధులు కూడా పటాపంచలమైపోతాయి, అంటే పూర్తిగా తగ్గిపోతాయి ఈ యొక్క పొన్న చెట్టు విత్తనాల నుంచి వచ్చిన తైలంతో. మనము ఇలాంటి పొన్న చెట్టు అనేది అన్ని ప్రాంతాల్లో దొరకకపోవచ్చు. ఇలాంటి వృక్ష సంపదను మాత్రం కాపాడుకోవాలంటే ఫస్ట్ మనం విత్తనాలు సేకరించుకొని మనకు రోడ్లు ఎమ్మడి కానీ ఖాళీ స్థలాలు కానీ ఎక్కడ మనకు ఖాళీ స్థలం ఉంటే అక్కడ ఓ చెట్టును మనం నాటుకుంటే ఈ యొక్క వాతావరణం లోపల ఆక్సిజన్ లెవెల్ బ్రహ్మాండంగా పెరుగుతాయి. చెట్లు మనకు నీడనిస్తాయి, ఇలాంటి ఫలాలను ఇస్తాయి. ఈ ఫలాల వల్ల మనకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఆకుల వల్ల ఉపయోగాలు ఉన్నాయి, బెరడు వల్ల ఉపయోగాలు ఉన్నాయి, కింద వేర్ల వల్ల కూడా ఉపయోగాలు ఉన్నాయి. కానీ మనం వేరు అంటే చెట్టుకు మూలం వేరు, దాని జోలికి పోవద్దు. ఈ మిగతా పత్రహారితం ప్రాణహానం కాదు. ఆ పత్రములతోటి చేసుకునే వైద్యాలు మన దగ్గర చాలా ఉన్నాయి. కానీ ఇలాంటి వృక్ష సంపదను కాపాడుతారు, మీరందరూ కాపాడుతారని కోరుకుంటున్నాను. ఇది నేను చెట్లు నాటడానికి కోసమే ఈ విత్తనాలు అనేటివి సేకరించాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితము. ధన్యవాదములు.